పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని న్యాయ పోరాటానికి దిగిన BRS కు హైకోర్టులో చుక్కెదురైంది. Congress లో చేరిన తమ పార్టీ ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని BRS నేతలు కోర్టుకెక్కారు. అయితే హైకోర్టు ఇచ్చిన ట్విస్టుతో BRS ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. అనర్హతపై స్పీకర్ నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ కొట్టిపాడేసింది. స్పీకర్కు ఎలాంటి టైం బ్యాండ్ లేదని డివిజన్ బెంచ్ స్పష్టం చేయడంతో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది ఆసక్తిగా మారింది.
తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్కెడ్యూల్ ఖరారు చేయాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను సీజే ధర్మాసనం కొట్టేసింది. తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సూచించింది. పదవ స్కెడ్యూల్ ప్రకారం అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవాలి. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం, ఐదేళ్ల అసెంబ్లీ గడువును దృష్టిలో ఉంచుకుని స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సూచించింది. BRS తరపున ఎమ్మెల్యేలుగా గెలిచిన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, మాజీ deputy C M Kadiyam Srihari, Bhadrachalam M L A Tellam Venkatrao, మాజీ మంత్రి ఖైరతాబాద్ శాసనసభ్యుడు దానం నాగేందర్లు లోక్సభ ఎన్నికలకు ముందు Congress లో చేరారు. దాంతో వారిపై అనర్హత వేటు వేయాలని BRS స్పీకర్కు ఫిర్యాదు చేసింది. అయితే అనర్హత పిటిషన్లను స్పీకర్ స్వీకరించకపోవడంతో BRS న్యాయ పోరాటానికి దిగింది. ఆ పార్టీ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానందులు పార్టీ మారిన ఆ ముగ్గురిపై అనర్హత పిటిషన్ వేయించేలా చర్యలు తీసుకోవాలని హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. BRS వారితో పాటు దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి మరో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లపై సెప్టెంబర్ తొమ్మిదిన విచారించిన సింగిల్ జడ్జ్ నాలుగు వారాల్లో అనర్హత పిటిషన్లపై స్కెడ్యూల్ ఖరారు చేయాలని తీర్పు వెలువరించారు. సింగిల్ జడ్జి తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టులో అసెంబ్లీ కార్యదర్శి దాఖలు చేసిన అప్పీళ్లపై ఇటీవల వాదనలు ముగియగా తీర్పును వాయిదా వేసింది. తాజాగా స్పీకర్కు టైం బాండ్ విధించలేమంటూ డివిజన్ బెంచ్ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను కొట్టివేసింది. రీజనబుల్ టైంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు సూచించింది. తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటి నుంచే BRS కు కష్టాలు మొదలయ్యాయి. ఘోర పరాజయం నుంచి గులాబీ బాస్ కోలుకోకముందే పార్టీలో వలసల పర్వానికి తెరలెగిసింది. ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో తగులుతున్న షాక్లతో కారు పార్టీ కోలుకోలేని పరిస్థితి నెలకొంది. Congress లో బీఆర్ఎస్ఎల్పీ విలీనమే టార్గెట్గా అప్పట్లో ఆపరేషన్ ఆకర్ష్ నడిచినట్లు కనిపించింది. అసెంబ్లీ ఎన్నికల్లో BRS నుంచి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో BRS సిట్టింగ్ సీటు కాపాడుకోలేకపోయింది. Congress గెలుపుతో ముప్పై ఎనిమిదికి BRS బలం తగ్గిపోయింది. ఇప్పటి వరకు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి Congress తీర్థం పుచ్చుకున్నారు. దీంతో అసెంబ్లీలో Congress ఎమ్మెల్యేల బలం డెబ్బై మూడుకు చేరుకుంది. మరో ఇరవై మంది BRS ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్సీలు Congress లో చేరడానికి క్యూలో ఉన్నారన్న ప్రచారం జరిగింది. వాస్తవానికి మూడింట రెండొంతుల మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే ఆ పార్టీ ఎల్పీ విలీనమైనట్టే. ఆ లెక్క ప్రకారం BRS నుంచి గెలిచిన ముప్పై ఎనిమిది మందిలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు జెండా ఎత్తేస్తే ఆ పార్టీ ఉనికి శాసనసభలో గల్లంతవుతుంది. ఇప్పటికే కంటోన్మెంట్ బైపోల్స్లో గెలుపు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు వచ్చి చేరడంతో Congress పది స్థానాలు పెంచుకుంది. ఇంకో పదహారు మంది ఎమ్మెల్యేలు కారు దిగితే ఆ విలీనం తతంగం ముగిసినట్లే అన్న ప్రచారం జరిగింది. దాంతో అలర్ట్ అయిన BRS అధిష్టానం న్యాయ పోరాటానికి దిగడంతో వలసల పర్వానికి తాత్కాలికంగా బ్రేక్ పడినట్లయింది. ఇప్పుడు హైకోర్టు తీర్పుతో BRS పెద్దల్లో మళ్లీ గుబులు మొదలైందంటున్నారు. Congress మళ్లీ గేట్లు తెరిస్తే పార్టీలో మిగిలేది ఎవరు, ఎంతమంది అని గులాబీ శ్రేణులు లెక్కలు వేసుకుంటున్నాయట. మరి చూడాలి మున్ముందు ఏం జరుగుతుందో.